రాచకొండ పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్లో బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన కోటి రూపాయల చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఎల్బీ నగర్ డీసీపీ అనురాధ వివరాలు వెల్లడించారు. గుజరాత్ ఉమర్గావ్కు చెందిన ముగ్గురు అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ముప్పై ఏడు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితులు చోరీ చేసిన డబ్బుతో గుజరాత్లో భూములు కొనుగోలు చేసినట్లు తేలింది. వీరు గూగుల్ మ్యాప్లో కాలేజీల లొకేషన్లు చూసుకుని దొంగతనాలకు పాల్పడుతుంటారు. నిందితుల కోసం ఇరవై ప్రత్యేక బృందాలతో గుజరాత్లో సుమారు వెయ్యి సీసీ కెమెరా విజువల్స్ ద్వారా గాలించి పట్టుకున్నారు. పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం గాలిస్తున్నారు.
అక్టోబర్ టెన్త్ రోజు మాకు అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్ లిమిట్స్ లో ఉన్న brilliant group of institutes principal నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఏంటంటే వాళ్ళ అడ్మిన్ బ్లాక్ లో హెచ్బి జరిగిందని, అక్కడ one crore seven lakhs worth of cash theft జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన వెంబటే మేము ఇమ్మీడియట్ గా దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత commissioner of Rachakonda Sudheer Babu sir immediate గా దాని మీద టీమ్స్ ఫామ్ చేసి కేసు డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ లో భాగంగా ఈ రోజు ఒక ముగ్గురు అక్యూజ్ ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. And thirty seven lakhs five thousand cash ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ హెచ్బి జరిగిన తర్వాత ఇమ్మీడియట్ గా మేము ఎఫర్ట్స్ చేయడం స్టార్ట్ చేసినాము. ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేసి. ఇదేంటంటే ఈ అక్యూజ్డ్ అందరూ కూడా ఇంటర్ స్టేట్ గ్యాంగ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళు. కాబట్టి ఈ ఫోర్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇమీడియట్ గా వాళ్ళ స్టేట్స్ కి వెళ్ళిపోయి మాకున్న క్లూస్ తోటి ఆ ముగ్గురిని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. వాళ్ళని కూడా వెరీ సూన్ అరెస్ట్ చేసి టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరుగుతుంది.
సో ఈ నెల లాస్ట్ మంత్ అక్టోబర్ పదో తారీఖున brilliant engineering college Abdullapur Met police station limits లో ఒక హెచ్బి జరిగింది అడ్మిన్ బ్లాక్ లో. సో ఈ కేసు రిపోర్ట్ అయిన వెంటనే జి సుధీర్ బాబు గారు ఐపీఎస్ కమిషనర్ రాచకొండ స్వయంగా సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసి ఆఫీసర్స్ అందరిని కూడా పిలుచుకొని law and order, C C S, I T cell and S O T officers అందరు కూడా డైరెక్షన్స్ ఇచ్చి టీమ్స్ ఫామ్ చేసి ఏ విధంగా దీన్ని డిటెక్ట్ చేయాలనే దాని మీద ఒక అందరితో మాట్లాడి టీమ్స్ ని ఇమీడియట్లీ గా ఫీల్డ్ లోకి పంపించి ఈ దీనిలో డిటెక్షన్ కోసము సార్ డైరెక్ట్ చేయడం జరిగింది. ఓ సార్ డైరెక్షన్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు టీమ్స్ అన్ని కూడా టెక్నికల్ అనాలిసిస్, అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఎంఓస్ వెరిఫికేషన్ ఇవన్నీ చేసుకొని మొత్తం లభించిన క్లూస్ అన్నిటిని బట్టి కూడా ఈ టీమ్స్ వాటి మీద వర్కౌట్ చేసుకొని దాదాపు నాలుగైదు రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, హర్యానా, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్ ఈ రాష్ట్రాలన్నీ కూడా తిరిగి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనే దాని మీద ఒక ఐడెంటిఫికేషన్ చేసుకొని ఈ మాకున్న ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా ఒక సింథసైజ్ చేసుకొని దాని మీద ఒక ఆరు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసిన ఆరు మందిలో ఒక ముగ్గురు ఇక్కడికి మనకి మూమెంట్ ఇక్కడ కనిపించడం వల్ల ఈ రోజు morning Abdullapurmet police and C C S staffs అందరు కలిసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది.